అన్నా, మీరు క్రీస్తు సంఘ సువార్తికులు, మంచి వక్త, పబ్లిక్ స్పీకర్, అలాగే మీ చారిటబుల్ ట్రస్ట్స్ ఎన్నో ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక సంఘం కాదు, చాలా సంఘాలు ఉన్నాయి. యావత్ కుటుంబం అంతా సేవలో ఉన్నారు.
అవును,
మరి మీరు క్రైస్తవ సమాజానికి ఏదో చేద్దాం అధికారికంగాని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులుగా నియమింపబడ్డారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజకీయంలోనికి అడుగు పెట్టారనుకోవచ్చో లేదో నాకైతే తెలియదు. క్రైస్తవ సేవకులు వారికి, క్రైస్తవ సేవకులకు రాజకీయం అవసరమా అని కొందరు అంటున్నారు. దీనికి మీరిచ్చే సమాధానం ఏంటి?
చాలా సంతోషం. మంచి ప్రశ్న ఇది. సహజంగా చాలామంది అడుగుతున్న కూడా ప్రశ్నలు ఇది ఒక పెద్దగా నానుడిగా జరుగుతుంది. కొంతమంది వక్తలు అయితే మనం రాజకీయంలో కూడా ఉండకూడదని కూడా మాట్లాడుకొచ్చారు. నేను ఆ మధ్యకాలంలో ఎక్కడో నేను చిన్న ప్రోగ్రాంలో చూశాను, రాజకీయం అనే దానికి ఒక అర్థం ఒక ఆయన చెప్పాడు. రా అంటే రాక్షసంగా అని, జా అంటే జనాలను, కీ అంటే కీడు తలపెట్టి, ఎం అంటే యంత్రాంగం అని. అంటే రాజకీయం అనే పదానికి రాక్షసంగా జనాలను జనాలకు కీడు తలపెట్టి యంత్ర యంత్రాంగం అన్నాడు రాజకీయాన్ని. కానీ నిజానికి రాజకీయం అనే పదానికి అర్థం ఏంటంటే, మనం ఏదైతే చేయలేకపోతున్నామో ఆ చేయలేని దాన్ని చేయించుకోవడానికి అనుసంధానం కలిగిందే రాజకీయం అని.
ఓకే.
ఉదాహరణ, నేను నా వల్ల కొన్ని పనులు నాకు కొన్ని పనులు జరగాలి, నా వల్ల అవడం లేదు. అప్పుడు నాకంటే కొంచెం పెద్ద స్థాయిలో అధికారికంగా ఉన్న వ్యక్తిని నేను సంప్రదించడం ద్వారా ఆ వ్యక్తి ఉన్న అధికారాన్ని బట్టి నాకు సహాయపడతాడనేటువంటి దృక్పథంతో ఏర్పడింది రాజకీయం.
ఓకే.
సో ఆ కోణంలో క్రైస్తవుడు కూడా రాజకీయం ఉండాలని అంటే నేను ఒక మరి బైబిల్లోకి వెళ్ళగలిగితే, పౌలు గారు సభ ఎదుట నిలబడి అపోస్తుల కార్యాల గ్రంథంలో రెండో అధ్యాయంలో ఇరవై రెండో అధ్యాయం నుంచి మనం చదివితే, ఒకనొక సందర్భంలో సభలో పలికిన మాట ఏంటంటే, నేను రోమీయుడు అన్నాడు. రోమా పౌరసత్వం అనే దాని గురించి మనకు తెలుసుగా.
అవును.
అంటే అప్పుడు అతనికి ఆ పౌర హక్కు ఉండబట్టే కదా ఈరోజు మనకు ఓటు హక్కు కలిగినటువంటి మనందరం, ఓటు హక్కు అంటే మనమే ఒక వ్యక్తిని అధికారికంగా నియమించడానికి ఇచ్చే, ఎన్నుకోవడానికి ఇచ్చే ఒక అధికారం.
ఎన్ ఎన్ను ఎన్నుకోవడానికి
సో అది కలిగినటువంటి మనం మనకు ఉన్నటువంటి అధికారాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి?
మన హక్కు,
హక్కు ఉంది కదా, మన హక్కు ఉంది కదా
అంటే రాజకీయం అవసరమా మనకన్నవారు మనకు ఓటు అవసరమా అని ముందు పరీక్షించుకోవాలి.
అనుకోవాలిగా అనుకోవాలిగా రాజకీయ అవసరం అనుకున్నట్లయితే అసలు రాజ్యాంగం కూడా మన పని లేదు కదా. రాజ్యాంగం మనకి ఇచ్చింది
రాజ్యాంగమే మనకు అవసరం లేదనుకుంటే ఈ దేశంలో ఉండవసరం లేదు,
ఉండక్కర్లేదుగా. కాబట్టి రాజ్యాంగ హక్కులు మనకున్నాయి, ఓటు హక్కు మనకుంది. అధికారికంగా మనం ప్రజలను కలుసుకోవాలంటే, అధికారికంగా ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే మనం మ్యాక్సిమము మనకున్న అధికారాలను ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో అందులో ఆ కోణంలో మన ఈ ప్రత్యేకించి మనం ఏం తీసుకోవడంలా, ప్రత్యేకించి మనం తీసుకోవడంలా, సృష్టించుకోవడంలా, ఉన్న వాటిని ఉపయోగించుకుంటున్నాం అంతే.
ఉమ్. మనమేం సృష్టించుకోవడంలా. ఓకే.
మైనార్టీస్కి ఉంది హక్కు ఉంది, హక్కును ఉపయోగించుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
ఈరోజు నేను వచ్చాను, రేపు పొద్దున ఇంకొకడు వస్తారు, ఆ తర్వాత ఇంకొకడు వస్తారు.
ఉమ్, ఉమ్,
అలా గుర్తింపు తెచ్చుకొని ఏ మనకి అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంటేజ్ మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఆ మంచి జరుగుతున్న సందర్భంలో కొన్నిసార్లు చెడు కూడా ఎదురవుతుంది.
ఉమ్. ఎదురవుతుంది. మనం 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 చేయకపోయినా ఎదురవుతుంది.
ఒకడు మంచి జరుగుతుంటే నలుగురు చెడు జరుగుతుంది, ఒకడికి మంచి జరుగుతుంది, నలుగురు చెడు జరుగుతుంది.
ఆ, ఉమ్.
మంచి జరిగినోడు ఒక్కడు మాట్లాడతాడు, చెడు జరిగినోడు నలుగురు మాట్లాడతాడు. సో ఇవన్నీ కాదు కానీ అధికారికంగా మనం ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా రాజకీయం అవసరం.
ఓకే ఓకే. అధికారికంగా. ఓకే అన్న. మరి విన్నారు కదా, ఆ, ముఖ్యంగా నా వరకు అయితే నేను ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళడం లేదు. ప్రస్తుత పరిస్థితులను బట్టి క్రైస్తవ సమాజాన్ని ఎడ్యుకేట్ చేయడానికి ఆ, మరి ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా కరెంట్ అఫైర్స్ కాబట్టి jagan గారు ఓడిపోయారు, ఆయన గెలుస్తారనుకుని అందరూ ఆనందించారు, ప్రార్థనలు చేశారు, ఆయనకు ఓటేయమని కొంతమంది పాస్టర్స్ కూడా చెప్పారు. ఇలాంటి పరిస్థితులు ఆయన ఓడిపోయాడు కదా, క్రైస్తవ సమాజానికి ఒక అవగాహన కల్పించాలి. దేవునిపై ఏ విధమైన అపనమ్మకం కానీ లేదా ఆయన ఉద్దేశాలు అర్థం కాక ఆయన ఇలా చేశాడు అనడం, ఆయన ఎందుకు ఇవ్వలేదు అనడం, మోడీ గారికి మరలా ఎందుకు మరలా ప్రధానమంత్రి అవకాశం ఇచ్చాడు అనడం, ఇలా దేవుని మీదకి నెట్టేస్తున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని అవేర్నెస్ కల్పించడానికి మాత్రమే నేను మాట్లాడాను. నేను ఏ రాజకీయ పార్టీలోకి వెళ్ళడం లేదు, అవసరం లేదు, కానీ అవసరం లేదు కూడా. కానీ పెద్దలు దైవజనులు ఆల్రెడీ ఉన్నారు కనుక నేను వారిని అడిగి తెలుసుకోవడానికి నేను ప్రయత్నించాను. చక్కటి సమాధానం ఇచ్చారన్న చాలా సంతోషం. ఇలాంటి అవగాహన ఉమ్, ప్రతి ఒక్కరికి అవసరం క్రైస్తవులకి.